దేవ బాలరాజు దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి, నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. అదేంటో తెలుసా? నీకు చెప్పాను కదా చిన్ని కావేరి వాళ్ళిద్దరికీ కూడా ఒకేసారి చితి ముట్టిస్తానని, అదే చేయడానికి వచ్చాను. వాళ్ళిద్దరిని చంపేస్తున్నారు, ఇప్పుడే చంపేస్తున్నారు. ఆఖరి క్షణంలో నీకు చెప్పాలనే ఇక్కడికి వచ్చానని చెప్పి దేవ బాలరాజుతో అంటూ ఉంటాడు. అది వినగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అక్కడ ఉన్న రౌడీలు అయితే చిన్ని కావేరి వాళ్ళిద్దరిని వెంబడిస్తూ కావేరి గుండెలో అయితే బుల్లెట్ దించుతాడు. ఇక దాంతో కావేరి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి చిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కావేరి అయితే అక్కడే ఆ గుడి దగ్గర ప్రాణాలు కోల్పోబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక దంపతులు వస్తారు. ఇక ఆ దంపతులకు చిన్నిని ఇచ్చి చిన్ని చేతిని వాళ్ళ చేతుల్లో పెట్టి ఇలా అంటూ ఉంటుంది. చిన్నిని మీరే కూతురుగా చూసుకోవాలి, ఇక నుండి మీ కూతురు చిన్ని. చిన్ని నువ్వు ఇక నుంచి వాళ్ళిద్దరు చెప్పిన మాటే వినాలి, నువ్వు ఇంకెవ్వరి మాట వినకు, వీళ్ళిద్దరు చెప్పిన మాటే విను అంటూ వాళ్ళ చేతిలో చిన్ని చేయి పెట్టి కావేరి అయితే ప్రాణాలు విడుస్తుంది. అది చూసి కావేరి అలా ప్రాణాలు విడవడం చూసి చిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తనైతే అమ్మ అంటూ గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక చిన్ని అయితే కావేరి కోసం గట్టిగా ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న దంపతులు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కావేరి అయితే అక్కడే అలా ప్రాణాలు కోల్పోతుంది. ఇదంతా తెలిసి హాఫ్ టికెట్ అయితే బాలరాజుకు కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు. అన్న ఘోరం జరిగిపోయింది అన్న, చిన్ని కావేరి వాళ్ళిద్దరూ కూడా చనిపోయారన్న అంటూ గట్టిగా అరుస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక హాఫ్ టికెట్ అయితే జరిగిందంతా చెప్పేసరికి బాలరాజు అయితే వెంటనే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఇదంతా నిజమేనా అని చెప్పి తనైతే షాక్ అయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక కావేరి చిన్ని వాళ్ళిద్దరూ చనిపోయారని తెలిసి బాలరాజు అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా కూర్చొని ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.